లైఫ్లో నీ ఇష్టమేంది అది తెలుసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇష్టమేంది, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, నువ్వు ఏ విధంగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నావు, అసలు నీకేమి ఇష్టం ఉన్నది ఒకసారి కూర్చొని ఆలోచించు. జస్ట్ అంటే నీకేమి ఇష్టం ఉన్నది అంటే నువ్వు పుట్టినావు, పెరుగుతున్నావు, తల్లిదండ్రులకు నచ్చినట్టు చేస్తున్నావు, ఓకే అది పక్కకెట్టు. కానీ నీకు కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. సో నీకు నచ్చినట్టు మంచిగా క్యాజువల్గా హ్యాపీగా బతకాలని ఉంటుంది, లేకుంటే ట్రిప్కి వెళ్ళాలని ఉంటుంది, లేకుంటే లేకుంటే ఒక జాబ్ చేయాలని ఉంటుంది, లేకుంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేయాలని ఉంటుంది, లేకుంటే ఒక బైక్ కొనుక్కోవాలని ఉంటుంది, లేకుంటే కారు కొనుక్కోవాలనుకుంటుంది. సో లేకుంటే ఏదైనా మంచి ఇల్లు తీసుకొని ఉండాలనుకుంటుంది, లేకుంటే నచ్చిన ప్లేస్కి హడావిడి హ్యాపీగా ఫ్రీడంగా బతకాలని ఉంటుంది. సో నచ్చిన ఫుడ్, నీకు నచ్చిన ఫుడ్ తినాలనిపిస్తుంది. సో అసలు నీకు ఇష్టమైంది ఏది, నీకు నచ్చిన నువ్వు బతకాలంటే ఫస్ట్ నీ ఇష్టాలు ఏందో తెలుసుకోవాలి. సో ఒంటరి లైఫ్ మస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు నీకు నచ్చిన నువ్వు బతకాలంటే అందరితో ఉండ ఉండలేవు నువ్వు. ఎందుకంటే నీకు నచ్చిన నువ్వు హ్యాపీగా ఉండాలి, నీ ఇష్టాలు ఏందో నువ్వు తెలుసుకోవాలంటే అందరితో నువ్వు ఉండలేవు. అందరితో ఉండాలంటే నీ ఇష్టాలు చంపుకొని అందరికి నచ్చినట్టు బతకాలి, అర్థమవుతుందా? సో అందరి కోసం బతకాలంటే నీ ఇష్టాలన్నీ చంపుకోవాలి. నీకు నచ్చిన నువ్వు బతకాలంటే అందరిని వదిలేసి నువ్వే బతకాలి. ఓకే, సో నీ నీ ఇష్టం కోరుకుంటున్నావా లేకుంటే మంది కోసం బతకాలనుకుంటున్నావా, choice is yours. Okay, so లైఫ్లో అన్నిటికంటే ముఖ్యమైనది నేను కన్నారు కాబట్టి కన్న తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలా. అండ్ దాంతోపాటు నీకు ఇష్టమైనది ఏది, నువ్వేం చేయాలనుకున్నావు, నీకు ఇష్టాలు ఏందనేది ఒక్కసారి ఆలోచించు. నీకు కూడా సపరేట్ గోల్స్ ఉంటాయి, నీకు కూడా సపరేట్ ఇష్టాలు ఉంటాయి, నీకు కూడా సపరేట్ ఫుడ్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. సో సో అవేంది నువ్వు తెలుసుకో. అంతేగాని మంది కోసం మంది ఎవరికి వాళ్ళకి ఏమి ఇష్టంలో దానికి తగ్గట్టు నీ అలవాట్లు మార్చుకోవడం కరెక్ట్ కాదు. అట్లా మార్చుకుంటే అది నీకు ఇష్టం వచ్చినట్టు బతికినట్టు కాదు, వాళ్ళ లైఫ్లో నువ్వు వాళ్ళకి నచ్చినట్టు బతికినట్టు. సో నీకు నచ్చినట్టు బతుకుతావా వాళ్ళకి నచ్చినట్టు బతుకుతావా నీ ఇష్టం. ఇక తర్వాత మార్చుకుందాం తర్వాత మార్చుకుందాం లైఫ్ అని అనుకుంటే చివరికి ఏజ్ అయిపోతుంది, ముందే చెప్తున్నా. ఇప్పుడిప్పుడే నిర్ణయం తీసుకో, ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసుకుంటేనే లైఫ్ బాగుంటుంది, లేకుంటే గడిచిపోయిన కాలం తిరిగి రాదు, ముందే చెప్తున్నా. చాలా ఇంపార్టెంట్ టైం, హ్యాపీగా ఉండాలి. వెనక తిరిగి వస్తే ప్రతిరోజు నేను హ్యాపీగా బతికిన, నాకు నచ్చినట్టు బతికిన అన్నట్టు ఉండాలి, అంతేగాని ఎవరికో నచ్చినట్టు బతికినట్టు ఉండదు, అర్థమవుతుందా?